Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఇంట్లో పరిస్థితులను చూసి ఏం చేయాలో అర్థం కాక తనలో తను సతమతమైపోతూ ఉంటుంది. అనుకోకుండా కావ్యకి ఒక ఆలోచన అయితే వస్తుంది. ఇదంతా రుద్రాణి చేసిన పని కాబట్టి రుద్రాణి నోటితోనే నిజం చెప్పించాలి అని కావ్య ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక కావ్య చేస్తున్న పని వల్ల ఇంట్లో ఎవ్వరికి ఇబ్బంది కూడా రాకూడదని తను అనుకుంటుంది. ఇంకా రాజ్ అయితే బయటికి వెళ్ళి, ఏంటి ఏంటి కళావతి ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాకు మరింత తలనొప్పిని పెంచింది. ఈ బిడ్డ తల్లి మాయ ఎక్కడ ఉందో, అసలు ఆ అడ్రస్లో ఎందుకు లేదు, తను ఎందుకని ఎవ్వరికీ కనిపించకుండా కనుమరుగైపోయింది అని చెప్పి రాజైతే ఇక మాయ కోసం ఆలోచిస్తాడు. ఇదంతా ఇలా ఉండగా ఇంకా కళ్యాణ్ అయితే అప్పు దగ్గరకైతే వస్తాడు. అప్పు కళ్యాణి చూసి, ఏంటి కవి, ఇంట్లో గొడవలన్నీ సర్దుమణిగాయా? ఇక ఇప్పటి నుంచి ఇంట్లో ఏ గొడవలు ఉండవలే అని అడగడంతో, ఏంటి గొడవలు ఉండవని చెప్తున్నావు, ఇప్పుడు కొత్త గొడవలు మొదలయ్యాయి నీకు తెలుసా అని అడగడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, కొత్త గొడవలు మొదలవ్వడమేంటి? ఆ మాయని ఇంటికి తీసుకొచ్చిందిగా మా కావ్యక్క, మళ్ళీ కొత్త గొడవేంటి అని అడగడంతో, అయ్యో నీకు ఇంటికి తీసుకురావడం వరకే తెలుసు, కానీ ఇంట్లో ఏం జరిగిందో తెలుసా అని చెప్పి కళ్యాణిక జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఏంటి తను మాయ కాదా? ఇదంతా ఇదంతా నిజమా అని అడగడంతో, అవును అవునప్పు, అంతా నిజం. ఆ వచ్చిన అమ్మాయి మాయ కానే కాదు, తను అన్నయ్య వల్లే బిడ్డని కన్నానని అందరి ముందు చెప్పింది. ఇక వదిన ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. తను మాయ కాదన్న నిజాన్ని వదిన అందరి ముందు ఎందుకు బయట పెట్టలేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని కళ్యాణ్ చెప్తుంటే, ఇక అప్పు తన మనసులో బయట పెడితే ఎక్కడ మళ్ళీ వాళ్ళ మావయ్య గారి పరువు బజారున పడుతుందేమో అని కావ్యక్క సైలెంట్గా నోరు మూసుకుని ఉండిపోయిందనమాట. అంటే మరి మాయ ఏమైనట్టు, ఈ కొత్త వ్యక్తి అసలు ఎవరు అని చెప్పి అప్పు అయితే వెంటనే కావ్యకి ఫోన్ చేద్దామని పక్కకైతే వస్తుంది. ఇక కావ్య ఫోన్ లిఫ్ట్ చేయగానే అప్పు, ఏంటక్క అది మాయ కాదా? అసలు మాయ ఏమైనట్టు? అయినా మాయ స్థానంలో అదెందుకొచ్చింది?
అయినా అదెందుకు అలా మాట్లాడింది అని అంటుంటే, చూడప్పు అదంతా నీకు తర్వాత చెప్తాను, ముందు నేను నీకు ఓ పని చెప్తాను చెయ్యి అని చెప్పడంతో, సరే అక్క చెప్పు, నువ్వేం చెప్పినా చేస్తాను అని చెప్పి ఇక అప్పు చెప్పడంతో కావ్య అప్పుకి ఏదో విషయం అయితే చెప్తుంది. అదంతా విన్న అప్పు, సరే అక్క సరే నువ్వెలా చెప్తే అలాగే చేస్తాను అని అంటుంటే, నీకు ఇదంతా ఎవరు చెప్పారు అని కావ్య అడుగుతుంది. ఇంకెవరు చెప్తారు, కవి ఇక్కడే ఉన్నాడు, కవినే నాకు ఇదంతా చెప్పాడు అని చెప్పడంతో, అంటే కళ్యాణ్ కూడా అక్కడే ఉన్నాడనమాట. చూడప్పు, ఈ విషయంలో కళ్యాణ్ని అస్సలు ఇన్వాల్వ్ చేయొద్దు, ఇదంతా కూడా నువ్వే చూసుకోవాలి అని చెప్పడంతో, సరే అక్క కవిని ఇందులో ఇన్వాల్వ్ చేయను, ఇక నువ్వు ఇంట్లో ఉన్న ఆ చిత్రాంగి అంతు తేల్చు అని చెప్పి ఇక అప్పు కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఇంతలో కళ్యాణ్, అప్పు ఏమైంది, ఎవరు ఫోన్ చేశారు, ఖచ్చితంగా వదనతోనే నువ్వు మాట్లాడావు కదా అని అనడంతో, అవును అవును కళ్యాణ్, అక్కతోనే మాట్లాడాను, కానీ అక్క చెప్పింది వింటుంటే నాకు అస్సలు ఇప్పటికీ కూడా నమ్మకం కలగట్లేదు. అయితే అసలు ఆ బిడ్డ తల్లి మాయ ఏమైనట్టు, ఎక్కడ ఉన్నట్టు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే, చూడు కవి, అదంతా నేను చూసుకుంటాను, ముందు నువ్వు ఇంట్లో నీ భార్య గురించి ఆలోచించు అని అంటుంటే, అప్పు నువ్వు కూడా అలాగే మాట్లాడతావా, నువ్వు కూడా అలా మాట్లాడుతుంటే బాధగా ఉంది అప్పు అని అంటుంటే, చూడు కవి, నువ్వు అనామికని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కోపంలో తనేదో నిన్ను అనొచ్చు, అలా అని తాళి కట్టిన భార్యని దూరం చేసుకోకూడదు, సరేనా, సరే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అప్పు అక్కడి నుంచి వెళ్తుంది. కానీ కళ్యాణ్ అప్పు తన దగ్గర ఏదో దాచిపెడుతుందని అప్పుని అడగడానికి ప్రయత్నించిన అప్పు ఒక్క మాట కూడా చెప్పకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటి దగ్గర కావ్య అయితే అది చిత్రాని కావాలని ఇదంతా రుద్రాని వేసిన ప్లాన్ అని రుద్రాని నోటితో ఎలా చెప్పించాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆ చిత్ర టీని కలిపి ఇంట్లో అందరికీ ఇవ్వబోతుంది. కానీ ఇంట్లో అందరూ కూడా దాన్ని ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఇక పెద్దావిడకి టీని ఇస్తుంటే ఇందిరాదేవి, చూడమ్మా నాకు కావ్య ఇస్తేనే తాగుతాను, కావ్యని నాకు ఎలా కావాలో అలా కలిపి ఇస్తుంది అని చెప్పడంతో ఆ మాయ స్థానంలో ఉన్న చిత్ర, అమ్మమ్మ గారు నేను కూడా కాఫీ చాలా బాగా కలుపుతాను, ఒక్కసారి తాగి చూడండి అని అడగడంతో, చూడు అంత బాగా కలిపితే అన్నీ ఒక జార్లో పోసుకొని నువ్వే తాగు, ఎందుకు అమ్మమ్మ గారిని ఇబ్బంది పెడతావు, వెళ్ళు అని చెప్పి స్వప్న గట్టిగా కేకలేస్తుంది. స్వప్న మాటలకి పక్కనే ఉన్న రుద్రాణి అయితే, స్వప్న నీకెందుకు, నువ్వు నోరు మూసుకో అని అంటుంటే, ఏంటి అక్కడ రావాల్సిన సౌండ్స్ ఇక్కడ వస్తున్నాయి, అక్కడ అంటుంటే ఇక్కడేంటి బాధ కలుగుతుంది, కొంపతీసి నీకు ఈ మాయకి ఏదైనా అని అంటుంటే, ఏయ్ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నేను కూడా తనని ఇప్పుడే చూశాను, అయినా తనకి సపోర్ట్ చేసినంత మాత్రాన తను నా మనిషి అయిపోతుందా అని చెప్పి అక్కడి నుంచి రుద్రాణి లేచైతే వెళ్ళిపోతుంది. ఇక తనైతే అపర్ణాదేవికి కాఫీ ఇవ్వబోతుంటే ఇంతలో కావ్య కూడా 2 కప్పులతో అపర్ణాదేవికి కాఫీ ఇవ్వబోతుంది. కానీ అపర్ణ ఇద్దరూ ఒకేసారి కాఫీ ఇస్తుంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఎవరి కాఫీ తీసుకుంటుందా అని అందరూ కూడా చాలా నిఘాంతంగా చూస్తుంటారు. ఇక అపర్ణ అయితే కావ్య తెచ్చిన కాఫీని తీసుకోకుండా మాయాస్థానంలో ఉన్న చిత్ర తెచ్చిన కాఫీని తీసుకుని తాగుతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా చిత్ర అయితే తెగ సంబరపడిపోతుంది. కావ్య షాక్ అయిపోయి అలాగే చూస్తుంది. ఇంకా పక్కన ఉన్న రుద్రాణి అయితే, ఏంటొదినా నీ మనవడికి తల్లి రావడంతో తనని కోడలిగా అంగీకరించావన్నమాట, అందుకే తను ఇచ్చిన కాఫీని తాగుతున్నావన్నమాట అని అంటుంటే, చూడు నువ్వు ఏమన్నా అనుకో, నాకు అనవసరం, కానీ తిను నా కొడుకు ఇష్టపడిన వ్యక్తి, నాకు ఇష్టమున్నా లేకపోయినా తనని నేను యాక్సెప్ట్ చేయాలి, అందుకే తను ఇచ్చిన కాఫీని తాగుతున్నాను అని చెప్పి అపర్ణ చెప్పడంతో అపర్ణ మాటలకి కావ్య చాలా బాధపడుతుంది. మీకు ఎలా చెప్పాలత్తయ్య, ఇది ఒక దొంగని, ఇది కావాలని ఆడుతున్న నాటకమని అని చెప్పి కావ్య చాలా కోపంగా పెద్దావిడికి కాఫీ ఇచ్చి పక్కనే ఉన్న రాజ్కి కాఫీ ఇవ్వకుండానే వెళ్ళిపోతుంది. రాజ్, ఏయ్ కళావతి నేను తాగలేదు అని అంటుంటే, ఆ మీ మాయ ఇస్తుందిలే తాగండి అని అనుకుంటూ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మాయ కాఫీ తీసుకెళ్లి రాజ్కి ఇవ్వడానికి ప్రయత్నిస్తే రాజ్ ఆ కాఫీ కప్పుని కింద పడేసి అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక కావ్య కొద్దిసేపటికి కాఫీ తీసుకుని రాజ్ గదిలోకి అయితే వెళ్తుంది. రాజ్ కావ్యని చూసి, ఏంటి ఏంటొచ్చావు, కింద చేసిన గొడవ సరిపోదా అని అడగడంతో, అది కాదండి, మీ అమ్మగారు తన దగ్గర నుంచి కాఫీ తీసుకునేసరికి కోపం తట్టుకోలేకపోయాను, అందుకే అలా అన్నాను, సారీ అండి అని అంటుంటే, ఏంటి సారీ? అసలు తనని నేను తీసుకొచ్చానా చెప్పు. తనని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టి ఇంట్లో అందరి ముందు నా పరువు తీసేశావు. ఇప్పుడు నాలుగు గోడల మధ్యలో సారీ చెప్తున్నావు. అసలు ఇదంతా ఎవరి వల్ల వచ్చిందే, ఎవరి వల్ల వచ్చింది అని అంటుంటే, సారీ అండి, సారీ, తెలియక చేశాను, I'm sorry అండి అని చెప్పి కావ్య ఇక రాజ్కి క్షమాపణలు చెప్పి తన చేతిలో కాఫీని పెడుతుంది. ఇక కాఫీ తాగుతూ రాజ్ కమ్మగా ఉంది అని అనడంతో, అవును నేను తెచ్చిన కాఫీలు కమ్మగానే ఉంటాయి, నేను చేసిన వంటలు బాగానే ఉంటాయి, కానీ నేను మాత్రం మీకు నచ్చను కదా అని చెప్పి ఇంకా కావ్య రాజ్ని అడుగుతుంటే, ఏయ్ మళ్ళీ నువ్వు అక్కడికి తీసుకురావద్దు, అసలు ఏంటి నీ ఉద్దేశం అని అంటుంటే, నా ఉద్దేశం సంగతి పక్కనుంచితే ఇప్పుడు వచ్చిన మాయ నిజంగానే మీ భార్య కావాలని తెగ ప్రయత్నాలు చేస్తుంది. మీరు కూడా దాన్ని రావడంతోనే బెడ్ పైకి లాగారు, ఇక మిగిలింది అని అంటుంటే, ఏయ్ చిచి చిచి చి నోర్మోయ్, అసలు ఏం మాట్లాడుతున్నావు? దాన్ని ఎలా వదిలించుకోవాలో తెలియక నానా తిప్పలు పడుతుంటే నువ్వు లేనిపోనివన్నీ క్రియేట్ చేసి నన్ను ఇంకాస్త రెచ్చగొట్టకు, వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి రాజైతే ఇక కావ్యని చిరాకు పడుతుంటాడు. ఇక కావ్య రాజ్తో, ఏమండి అది మన రుద్రాణి వాళ్ళ కూతురు రేఖ ఎక్కడ చదువుకుంటుంది అని అడగడంతో ఆ మాటలకి రాజ్, రేఖనా? రేఖ లండన్లో కదా చదువుతుంది, అయినా రేఖ గురించి అడుగుతున్నావేంటి, ఇప్పుడు రేఖతో నీకేం పని అని అనడంతో, అది కాదండి, ఒక్కసారి రేఖ నెంబర్ ఇస్తారా అని అడగడంతో, రేఖ నెంబరా? ఇప్పుడు రేఖతో నీకేం పని, అయినా రేఖ నీతో ఎందుకు మాట్లాడుతుంది అని అడగడంతో ఇక వెంటనే కావ్య, అది కాదండి, నేను చేసింది తప్పే, మీకెవ్వరికీ తెలియకుండా ఈ ఇంటికి సంబంధమే లేని, అసలు పరిచయమే లేని ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చి ఇంట్లో కొత్త తలనొప్పిని రేకెత్తాను. కానీ నా వల్ల వచ్చిన సమస్యని నా వల్లే పోగొట్టాలి కదా, అందుకే చిన్న ప్రయత్నం ప్లీజ్ అని అంటుంటే, సరే కానీ ఎలాగో రేఖ 2 రోజుల్లో ఇండియా వస్తుంది, తను ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయంట, ఇక ఉన్నవి సమ్మర్ హాలిడేసే కదా, తను వస్తుందిలే అని చెప్పడంతో, వస్తుందా, సరే వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అనుకున్నట్టుగానే 2 రోజుల తరువాత రేఖ ఇండియాకైతే వస్తుంది. రేఖ రావడంతోనే అప్పు అలాగే కావ్య రేఖ కోసం ముందుగానే అందరికంటే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తారు. అక్కడ రేఖని కలుస్తారు. రేఖ కావ్యని చూసి చాలా చిరాకు పడుతుంది. ఎంతైనా తను రుద్రాని కూతురు, కావ్యతో ఎందుకు మాట్లాడుతుంది, కావ్యతో ఎందుకు ప్రేమగా ఉంటుంది? ఇక కావ్య అయితే, ఏంట్రేఖ నన్ను చూసి అంత ఇబ్బంది పడుతున్నావు, ఏ నాతో మాట్లాడకూడదా, నేను స్వయాన మీ బావకి భార్యని అని అంటుంటే, చూడు నిన్నువ్వంటే బావకి ఇష్టముండదు, నాకు ఇష్టముండదు, నువ్వంటేనే నాకు అసహ్యం, అయినా నన్ను రిసీవ్ చేసుకోవడానికి మమ్మీ రాకుండా నిన్నెందుకు పంపించింది అని చెప్పి కావ్య చాలా చిరాకు పడిపోతూ ఇక తన లగేజ్ని తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తుంటే ఇక కావ్య అయితే, ఆగు, ఏంటి మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నావు, నీకు కూడా మీ యమకి ఉన్నంత పొగరు బాగా ఉన్నట్టుంది అని అంటుంటే, ఏయ్ అసలు నువ్వంటేనే నాకు ఇష్టం ఉండదు, పైగా నన్ను రిసీవ్ చేసుకోవడానికి నువ్వు రావడం అనేది అసలు నిన్ను జీర్ణించుకోలేకపోతున్నాను, పైగా నువ్విప్పుడు కొత్త నాటకాలు ఆడుతున్నావేంటి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి అని చెప్పి రేఖ కావ్య మీద విరుచుకుపడుతుంది. ఇంకా కావ్య అయితే, సరే ఎన్ని రోజులు లండన్లో చదువుకోవడానికి వెళ్ళావా, లేకపోతే సుకుమార్తో ప్రేమ రామాయణం నడపడానికి వెళ్ళావా అని అనడంతో ఒక్కసారిగా రేఖ షాక్ అయిపోతుంది. ఇదంతా కావ్యకి ఎలా తెలుసు అన్నట్టుగా కావ్య వైపు తెల్లబోయి చూస్తుంది. ఇక కావ్య అయితే అలాగే రేఖతో సుకుమార్ దిగిన కొన్ని ఫొటోస్ని రేఖకే చూపిస్తుంది. ఆ ఫొటోస్ చూసి రేఖ షాక్ అయిపోతుంది. కావ్య ప్లీజ్ కావ్య, ఆ ఫొటోస్ని నాకు ఇచ్చేసి, మమ్మీ చూసిందంటే నన్ను చంపేస్తుంది. అసలే మమ్మీకి పేదవాళ్ళన్నా అలాగే డబ్బు లేదని తెలిసినా అస్సలు తట్టుకోలేదు. తనని నేను కాలేజ్ డేస్ నుంచి ప్రేమిస్తున్నాను, ఇప్పుడు ఇండియా రావడానికి కారణం కూడా తనే, తను లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి ఇంకా కావ్యతో రేఖ అంటుండగానే వాళ్ళు అనుకున్నట్టుగానే ఆ సుకుమార్ అక్కడికి వస్తాడు. ఇక రేఖని చూసి, హాయ్ రేఖ డార్లింగ్, వచ్చేసావా, నీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను, ఇక ఇక్కడే ఉండిపోతావా అని చెప్పి అక్కడే ఉన్న కావ్య అలాగే అప్పులను వదిలేసి రేఖ దగ్గరికి వెళ్ళి చాలా క్లోజ్గా మాట్లాడుతుంటాడు. ఇక పక్కనే ఉన్న కావ్య అయితే, సుకుమార్ నువ్వేం కంగారు పడకు, మీ ఇద్దరి పెళ్లి నేను చేస్తా అన్నాను కదా అని చెప్పడంతో, thank you thank you అండి, ఖచ్చితంగా మీరు చేస్తారని నాకు మీ మీదే నమ్మకం ఉంది, అందుకే రేఖకి నాకు ఉన్న రిలేషన్ గురించి మీకు చెప్పాను అని చెప్పి ఇక సుకుమార్ అయితే రేఖ ముందు కావ్యతో చెప్పడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సుకుమార్ ఏం చేస్తున్నావు? తనెవరో కాదు, స్వయాన మా రాజ్బావకి వైఫ్ అని అంటుంటే, తెలుసు తెలుసు రేఖ, అంతా తెలుసు, కానీ మన ఇద్దరిని కలిపేది తనే అని చెప్పడంతో ఇక రేఖ ఏం మాట్లాడలేక కావ్య వైపు అలాగే తను ప్రేమించిన వ్యక్తి వైపు చూస్తుంది. ఇక తను ప్రేమించిన వ్యక్తి రేఖతో కొన్ని విషయాలైతే చెబుతుంటాడు. అవన్నీ విన్న రేఖ, ఏయ్ పిచ్చి పట్టిందా, మన ఇద్దరం పెళ్లి చేసుకోవడం కోసం ఇంత పెద్ద అబద్ధం చెప్పాలా అని అంటుంటే, తప్పదు, అలా చెప్తేనే మీ మమ్మీ మన పెళ్ళికి ఒప్పుకుంటుంది, అప్పుడే అప్పుడే నేను మీ ఇంటికి అల్లుడిని అవ్వగలను, ఒక్కసారి ఆలోచించు రేఖ అని చెప్పడంతో పక్కనే ఉన్న కావ్య, అవును సుకుమార్ చెప్పినట్టు నువ్వలా చేస్తేనే నీకు పెళ్లి జరుగుతుంది, లేకపోతే మీ మమ్మీ ఎవ్వరి మాట వినదన్న సంగతి నీకు బాగా తెలుసు కదా అని చెప్పి ఇంకా రుద్రాణి గురించి రేఖతో చెప్పడంతో రేఖ ఏం మాట్లాడలేక ఇక ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన రేఖ బాబుని ఎత్తుకుని పైనుంచి కిందకు దిగుతున్న రాజ్ని చూసి బాబు నా బాబు అనుకుంటూ రేఖ చాలా ఎమోషనల్గా బాబుని ఎత్తుకుని ముద్దాడుతూ ఉంటుంది. అది చూసిన కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి, ఏమైంది, బాబుని రేఖ ఏంటి ఎత్తుకుని ముద్దాడుతుంది అని చెప్పి ఇక పక్కనే ఉన్న అపర్ణాదేవి, రేఖ ఏమైందే, ఆ బాబు నీకు ముందే తెలిసినట్టు అంత ఎమోషనల్ అవుతున్నావు, ఆ బిడ్డని అంతలాగా ముద్దాడుతున్నావు అని అడగడంతో, అది అది అత్త, ఈ బాబు నా బాబే అని రేఖ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబంలో అందరూ కూడా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఆ బిడ్డ నీ బిడ్డేంటి, అసలు నీకు బుద్ధుందా, ఆ బిడ్డ రాజ్ బిడ్డ, రాజ్కి ఇదిగో ఈ మాయకి పుట్టిన బిడ్డ, ఈ బిడ్డని నా బిడ్డ అంటావేంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే రేఖకి చీవాట్లు పెడుతుంది. మమ్మీ లేదు మమ్మీ, ఇదంతా బావా నా గురించి ఇన్ని రోజులు నిజం బయట పెట్టలేదు బావా, ఈ బిడ్డ నా బిడ్డే అని చెప్పు బావా, నేను చేసిన తప్పు వల్ల పుట్టిన బిడ్డే అని చెప్పు బావా. నన్ను అలాగే నేను ప్రేమించిన వ్యక్తిని ఒక్కటి చెయ్యాలని నువ్విదంతా చేశావని చెప్పు బావా అని చెప్పి ఇక రేఖ అంటుంటే రేఖ మాటలకి రుద్రాణి చాలా కోపం తెచ్చుకుని, ఏం మాట్లాడుతున్నావు రేఖ, నువ్వు చదువుకోవడానికి లండన్ వెళ్ళావు, నువ్వు ఈరోజు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చావు, కానీ కొత్తగా బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, మమ్మీ మీకెవ్వరికీ తెలియని నిజం నేను చెప్తాను. ఎన్నో రోజుల నుంచి సుకుమార్ నిన్ను ప్రేమించుకుంటున్నాం, మా ప్రేమకి ప్రతిరూపమే ఈ బిడ్డ. అలాగే ఈ బిడ్డ కడుపులో ఉందన్న సంగతి తెలిసిన మరుక్షణమే మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. కానీ తను కొన్ని కారణాల వల్ల నేను చదువుల కోసం లండన్కి వచ్చేశాను. తరువాత ఈ బిడ్డని బావకి అప్పగించి జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను అని చెప్పి ఇక రేఖ అచ్చం కావ్య ఆడమన్నట్టుగానే నాటకాన్ని మొదలుపెట్టింది. ఇక రుద్రానికైతే విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అసలు అసలు ఏంటి ఇదంతా, ఇదంతా ఏంటి, ఏయ్ అసలు అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే పక్క నుంచి మాయ రేఖ గురించి అసలు రుద్రాణి ఏమాత్రం చెప్పలేదు కాబట్టి తను ఎవరో కొత్త వ్యక్తి కావాలని ఆ బిడ్డను తన బిడ్డ అంటుందేమోనని ఇక మాయ ఇన్వాల్వ్ అయ్యి, చూడు రేఖ, నువ్వెవరో నాకు తెలీదు, కానీ ఈ బాబు నా బాబు, నాకు రాజ్కి పుట్టిన బాబు, నువ్విప్పుడొచ్చి ఈ బిడ్డకి తల్లంటే ఎవరు నమ్మేస్తారనుకుంటున్నావు అని అనడంతో ఇక రేఖ అయితే ఎవరు నువ్వు, నా బిడ్డని పట్టుకుని నీ బిడ్డ అంటున్నావు, వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక రేఖ తనని వెనక్కి గెంటుతుంటే ఇంకా మాయ ఏంటి నా మీదే చెయ్యేస్తావా అని చెప్పి రేఖ మీదకి చెయ్యెత్తుతుంది. ఇక రుద్రానికి విపరీతమైన కోపం వచ్చి మాయ చెంప మగలగొడుతుంది. నువ్వు కేవలం కేవలం డబ్బు కోసం ఈ ఇంటికొచ్చావు, ఇప్పుడు నా కూతురు మీద చెయ్యెత్తుతావా, చంపేస్తాను, నీకు ఇచ్చిన క్యారెక్టర్ ఏంటో అది మాత్రమే చెయ్యి అని చెప్పి రుద్రాణి నోటితోని ఇక ఆ మాయ ఒక అబద్ధపు వ్యక్తిని డబ్బు కోసమే ఇదంతా చేస్తుందని ఇక రుద్రాణిని అందరి ముందు నిజాన్ని అయితే ఒప్పుకుంటుంది. అది విన్న కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రేఖ ఆడిన నాటకాన్ని కావ్య అందరి ముందు బయట పెడుతుంది. అది తను ఆడిచ్చిన నాటకమే అని చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మాయ నాటకాన్ని రుద్రాణి నోటితోనే కావ్య చాలా తెలివిగా బయట పెట్టించింది. ఇంకా రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. కానీ బాబుకి తల్లి మాత్రం ఎక్కడ ఉంది అన్నది క్వశ్చన్ మార్కుగానే మిగిలిపోతుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.